జై శ్రీకృష్ణ. మహాలయపక్షం, దీనికే మరొక పేరు పితృపక్షం. సరే, ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి తేదీలు, వివరాలు అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలామందికి వచ్చేటటువంటి కొన్ని సందేహాలు ఏంటంటే, ఎందుకు ఈ సమయంలోనే మనం ఇది చాలా ప్రాముఖ్యంగా భావించి చేయాలి, ఏంటి ఇంపార్టెన్స్ ఏంటి ఇలా అనుకుంటాం. ఒకటి. రెండు, అసలు అవసరమా, అసలు అవసరమా ఇది కదండి. ఒక్క విషయాన్ని మనం గ్రహించాలి, అందరికీ తెలిసిన విషయమే, కానీ మళ్ళొకసారి మంచి విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే కలియుగంలో బుద్ధి క్షణం క్షణం కూడా పాడైపోతుంటుంది కదా, అందుకని మళ్ళీ మళ్ళీ బాగు చేసుకుంటూ ఉండాలి. ఎలా కుదురుతుంది? మంచి మాటలను స్మరించటం, శ్రవణం చేయటం, పదే పదే ఒకసారి వినాలి, రెండోసారి వినాలి, మూడోసారి వినాలి, మళ్ళీ మళ్ళీ వింటూ ఉండాలి. అప్పుడే మన మనసు చెడు వైపు కాకుండా మంచి వైపుకు వెళ్తుంటుంది కదండి. చాలామంది అంటుంటారు, అబ్బా అబ్బా ఏం వింటుంటారు ప్రవచనాలు, అబ్బా ఎన్నిసార్లు విన్నా అదే రామాయణం కదా. కాదు, ప్రతిసారి ఒక కొత్త సంస్కారాన్ని, ఒక కొత్త ప్రశాంతతని తెస్తాయి మన వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, ఆధ్యాత్మిక ప్రవచనాలు కానీ, ఆధ్యాత్మిక శబ్దాలు అంటే వేదాన్ని శ్రవణం చేయటం కానీ, ఇవన్నీ కూడా అన్నమాట. సో అయితే మన టాపిక్ వస్తే ఇవాళ అసలు ఎందుకు పెద్దవాళ్ళకి ఇవ్వాలి తర్పణాదులు, పిండ ప్రదానాదులు, అసలు ఏం పనుంది ఇవి అని అంటారు. సాధారణంగా గయా, విష్ణు గయా అని అంటాం కదా, బీహార్ రాష్ట్రంలో ఉంది. అక్కడికి వెళ్ళి ఇవన్నీ కూడా సమర్పిస్తారు. తప్పనిసరిగా జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలండి. ఈ సమయంలో వెళ్తే మహారద్దీ ఉంటుంది, అయినా కూడా పర్వాలా. అమావాస్య రోజు ఇంకా చాలా ఎక్కువ రద్దీ అయిపోతుంది. ముందు రోజులలో కూడా వెళ్ళొచ్చు. కాకుండా ఎప్పుడైనా కూడా కంపల్సరీ అసలు ఆ పితృకార్యాలు అందరూ కూడా ఎలా చేస్తారు అని మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, కానీ నేను పూర్తిగా నమ్ముతాను. ఎప్పుడైతే పితృదేవతలు అంటే కేవలం మన వంశంలోని మన తండ్రి, మన తాత వీళ్లే కాదండి, ఇంకెవరైనప్పటికీ కూడా పితృలోకాలు ఉంటాయి. ఆ పితృలోకాలలోని వారి యొక్క బ్లెస్సింగ్, ఆశీర్వాదం మన యొక్క సంతానం పైన ఉంటుంది తప్పనిసరిగా అండి. మనం ఎంత తెలివిగా చేసినా ఇక్కడ పనులు ఎంతో తెలివితోటి అది చేసి ఇది మడతపెట్టి అలా చేసి ఇలా చేసి ఎంత చేసినా కూడా డిజాస్టర్ ఫ్లాప్ అవుతుంటాయి కదా కొన్ని విషయాలు. అవన్నీ కూడా పితృదోషముల యొక్క ప్రభావాలు అని నేను నమ్ముతా. బియాండ్ our limits ఉంటాయి. చాలా శక్తివంతమైందండి పితృదేవతల యొక్క ఆశీర్వాదం.
సో ఇక విషయానికి వస్తే, ఈవేళ రేపు పిల్లలు అంటే పెళ్లి కాని పిల్లలైతే పెద్దవాళ్ళు ఏమన్నా ఒక మాట ఏదైనా చెప్తుంటే మంచి విషయం విసుగుతోటి సమాధానం చెప్పటం. ఏమో వీళ్ళు ఏదో పెద్ద ఉద్ధరించేసినట్టు, ఏదో వాళ్ళు కొనిపెట్టినటువంటి ఒక ఐఫోన్ పట్టుకొని అది వాళ్ళకి తెలియదని మళ్ళీ వాళ్ళని అవమానిస్తూ ఒక చులకన భావం. టెక్నాలజీ తెలియకపోతే తెలివి లేనోళ్ళని కాదర్థం, టెక్నాలజీ మాత్రమే తెలియదు అని అర్థం కదండి. అదొకటి పిల్లలు గ్రహించుకోవాలి. పెద్దవాళ్ళు వాళ్ళకి తెలియకపోతే పెద్దవాళ్ళు విని వాళ్ళకి చెప్పాలి. నీకు ఫోన్ ఆపరేట్ చేయటం మాత్రమే తెలుసు, లైఫ్ ఆపరేట్ చేయటం మాకు తెలుసు, నువ్వు విను అని దండించగలగాలి, గట్టిగా చెప్పగలగాలి తల్లిదండ్రులు. ఒకటి. ఇక ఇది పిల్లల సంగతి. ఇక పెద్దవాళ్ళ సంగతి, పెద్దవాళ్ళు అయిపోయారు, పెళ్ళాం పిల్లలు అందరూ ఉన్నారు, వచ్చారు. ఇప్పుడు తల్లి తండ్రి ఒక పనికిరాని వస్తువులాగా కనిపిస్తుంటారు కొంతమందికి. వీళ్ళని తలుచుకుంటే కూడా మనకి పాపాలు వస్తాయండి కదా. మినిమం రెస్పెక్ట్, అసలు ఒక వయసుకి మనకి చేసిన ఉపకారానికి ఒక కృతజ్ఞత, మనకు ఉపకారం మనం అనుకున్నంత చెయ్యకపోయినా కూడా మనం అసలు ఈ రక్త మాంసాలతోటి వచ్చామంటే వాళ్ళ కడుపులోంచే కదా కదా. ఇవన్నీ మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తుంటారు. ఇవన్నీ మనసులో వాళ్ళని వేళాకోళంగా అనుకున్నా, మనసులో తల్లిదండ్రుల పట్ల పెద్దల పట్ల అగౌరవంగా భావించినా కూడా పాపమండి. ఈ పాపాలు కంటికి కనిపించవు, జీవితంలో రిఫ్లెక్ట్ అవుతాయి. నిజమండి. కాబట్టి మనం దాన్ని గ్రహించుకోవాలి. సో తప్పకుండా ఒక ప్రాయశ్చిత్త హృదయంతో పెద్దలకి తర్పణాలు వదలటం. దగ్గరలో ఉండే పండితుల వారిని ఎవరినైనా అడగండి. మీకు ఎవరూ అందుబాటులో లేరు, పండితుడికి ఒక 108 రూపాయలు 116 ఇవ్వటానికి కూడా కరువులో ఉన్నావు అంటే చక్కగా నల్ల నువ్వులు తీసుకోండి, నీళ్ళని తీసుకోండి, చేతిలో వేసుకోండి, సూర్యుడి వైపు తిరిగి మీ పితృదేవతలందరినీ కూడా ప్రేమగా శ్రద్ధగా స్మరించి కృతజ్ఞతతోటి వదలండి. అంతే. ఏం లేనప్పుడు ఎంత అసలు దాని పేరేంటో తెలుసా అండి? శ్రద్ధ. శ్రాద్ధము అంటారు. శ్రాద్ధము అంటే శ్రద్ధతో చేయతగినది అని అర్థం. శ్రద్ధ లేకుండా ఊరికే కర్మరా, పక్కింటోళ్ళు ఏమనుకుంటారో ఎదురింటోళ్ళు ఏమనుకుంటారో అనుకుంటూ చేయకండి. ఎందుకు వేస్ట్, డబ్బులు వేస్ట్ తప్ప ఏం లేదు. శ్రద్ధతో చెయ్యాలి అని చెప్పింది శాస్త్రం అన్నమాట. కాబట్టి అసలు దీనికి ఎందుకు ఈ సమయంలో అనేది మనకి ఇతిహాసాల్లో ఒక ఘట్టం ఉందన్నమాట. మనకి తెలుసు కదా, దాన వీర శూర కర్ణుడు. కర్ణుడు గొప్ప దానకర్ణుడు కదా. అలాంటి ఆయన తన దేహాన్ని చాలించిన తర్వాత ఊర్ధ్వలోకాలకు వెళ్ళిన తర్వాత ఇంద్రలోకానికి వెళ్ళాక ఇంద్రుడు ఆయన కూర్చోబెట్టి మొత్తం ఆహారాలు అవి ఇవి అంతా ఇస్తూ, మరి మంచి పుణ్యం చేసుకున్నాడు కదండి, వీరస్వర్గం, అందులో యుద్ధంలో చనిపోయాడు కదా. సో కాబట్టి వీరస్వర్గాన్ని అలంకరించాడు. ఇంద్రుడు అవన్నీ ఇస్తూ మంచి మంచి బంగారు ఆభరణాలు, వజ్రాలు, వైఢూర్యాలు మొత్తం అంతా పళ్ళాలలో నిండుగా పెట్టి ఆయన ఎదురుగా పెట్టాట. ఈయనకేమో బాగా ఆకలేస్తుంది. ఇదేమిటి అన్నం తింటారు కానీ ఇవి తింటారు ఎవరైనా, ఎలా తింటాను, నాకు మహా ఆకలేస్తుంది అని అడిగాడట ఇంద్రుణ్ణి కర్ణుడు. అప్పుడు ఇంద్రుడు అన్నాడట, ఎప్పుడూ కూడా ఇవే నువ్వు బంగారం వెండి, బంగారం వెండి, రత్నాలు మణులు మాణిక్యాలు ఇవే దానం ఇవ్వటం తప్ప అసలు పితృదేవతలకు ఒక్కనాడైనా తర్పణం వదిలావా? పితృదేవతలకి తర్పణాలు వదలటం అనేటటువంటి అసలు ఆలోచన కూడా లేదు నీకు, నీకెలా పుడుతుంది మళ్ళా అన్నం అని అన్నట్ట. అప్పుడు తన తప్పును తెలుసుకొని ఒక్కసారి నా పుణ్యంలో కొంత కట్ చేసి నన్ను ఒక 15 రోజులు కిందకి పంపండి, ఒక పక్షం నేను పితృదేవతలందరికీ శ్రద్ధతోటి అన్నీ సమర్పించుకొని వస్తాను అని అనుమతి తీసుకొని కిందకొచ్చి కర్ణుడు ఎప్పుడైతే చేశాడో ఇలాగా ఆ 15 రోజులే, ఈ 15 రోజుల మహాలయ పక్షం, పితృపక్షం అని అంటారనమాట. కనుక పితృదేవతల యొక్క ఆశీర్వాదం మనం ఊహించనంత గొప్ప దివ్యమైనటువంటి ఫలితాలను జీవితంలో ఇస్తుంది. కాబట్టి మనం తప్పకుండా ఈ మహాలయ పక్షం, ఈ కింద తేదీలన్నీ కూడా ఇచ్చాను, అవన్నీ కూడా తీసుకొని దాని ప్రకారం శ్రద్ధగా మన పితృదేవతలను స్మరించుకుంటూ వాళ్ళు మనకి చేసిన ఉపకారాన్ని, అసలు ఈ బతుకే వాళ్ళది కదండి, అవన్నీ తలుచుకొని మనం తర్పణాలు వదలటం అనేటటువంటిది తప్పనిసరి. తప్పకుండా ఆచరిద్దాం. ఎవరు ఆచరిస్తున్నారో, ఎవరు ఆచరించట్లేదో, ఇప్పుడు ఆచరణ కనీసం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. చెప్పేది కెమెరాకి కదా, మీరు వింటున్నారు, అది శ్రద్ధగా మీరు గమనిస్తున్నారు, దాన్ని ఆచరిస్తున్నారు అని ఎప్పుడైతే నాకు కామెంట్ ద్వారా తెలుస్తుందో మరింత శ్రద్ధ కలుగుతుంది. కాబట్టి ఈ విషయం మీరు చెప్పాలనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి అందరికీ కూడా ఇది వీడియో షేర్ చేయండి, ఇది లైక్ చేయండి. అలాగే ఆ కింద కామెంట్ బాక్స్లో మీరేమనుకుంటున్నారు అనేది కూడా తప్పకుండా తెలియజేయండి. ఇంకా వేరే ఒకరు చేసే ఇదే టాపిక్ ఇంగ్లీష్లో ఇంకా చాలా బాగా ప్రజెంట్ చేశారు. సో మళ్ళా దాన్ని చెప్పటం కంటే అదే మీకు అందిస్తే బాగుంటుంది అనిపించింది. సో దీనికి కంటిన్యూషన్గా ఇంగ్లీష్లో కూడా వేరే ఒకరు మన వాళ్ళు చెప్పినటువంటి దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. తప్పకుండా మనం పితృదేవతల అనుగ్రహాన్ని 15 రోజులు తప్పకుండా చేద్దాం. ఇక మధ్యాహ్నం 12 గంటల వేళ మహాశ్రేయస్కరం అని చెప్తారు. అవకాశం ఉంటే ఆ సమయం, లేదంటే ఏదో ఒక సమయాన్ని తప్పకుండా ఎంచుకుందాం. మూఢనమ్మకాలు అని కొట్టిపారేయకండి. ప్రపంచంలోని అన్ని జాతులు, అన్ని తెగలు, రూపాలు వేరుగాని స్మరించుకోవటం మాత్రం ఒకటే. కాబట్టి మనం మన పద్ధతిలో, వైదిక పద్ధతిలో దాన్ని పాటిద్దాం. జై శ్రీకృష్ణ.
From 17 September to 2nd October is Pitrupaksh. These 14 days are very important as the past three generations of ancestors communicate with us. And on 2nd October is Sarva Pitru Amavasya. It is a new moon. It is the last day to do rituals, and the rituals done on that day is known as Shraddh and Tarpan. And interestingly, from 3rd October, Navratri begins. It is the day when our Pitrus go back. Now in these 14 days, what is happening? From Pitru Lok till Bhu Lok, that is from the ancestral dimension to this earth dimension, they communicate, and which is governed by Yamraj. Now, if you have done no rituals, or if there is something that needs to be done for ancestors, this is the time to work on it from Pitru Dosh and praying for them. The entire Sanatan Dharma, we owe it to our ancestors as there is a karmic bond between them and they are the foundation of us. And this is the time where 14 days are given, where we pray to them so that they release and get moksha. At the same time, we need their blessings. Remember, the highest evolving emotion is the emotion of gratitude. And this is the time when we pray to our Pitrus. Hari Om Tat Sat.